శ్రీ గురుభ్యో నమః. Kanya Rashi వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతా ఉంది పాచికల ద్వారా చూద్దాం. Kanya Rashi వారికి డిసెంబర్ మాసంలో మీరు ఎదురు చూస్తున్నటువంటి ధనం ఏదైనా ఉంటే మీకు వెంటనే సమకూరుతా ఉంది. మీరు ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినా అది కూడా సమకూరుతా ఉంది. ఓవరాల్గా కానీ చూస్తే డిసెంబర్ మాసంలో Kanya Rashi వాళ్ళకి ధనం విషయంలో ఇబ్బంది లేదు. అయితే వ్యాపార సంస్థలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కాస్త ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. అంటే సిబ్బందితో సమస్యలు, వాళ్ళ జీతాల దగ్గర సమస్యలు, అదేవిధంగా వ్యాపార అభివృద్ధి దగ్గర సమస్యలు, దానికి సంబంధించి వ్యవస్థ ఎక్కడైతే నిర్మాణం చేస్తారో ఆ యజమానులతో కూడా సమస్యలు వస్తాయి Kanya Rashi వాళ్ళకి. మరి దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఉన్నదా అని అంటే అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం. వీరు చేయవలసినటువంటి పరిష్కార మార్గం ఏమిటని అడిగితే, ఎవరైతే ఈ కన్యారాశిలో జన్మించారో వీరు వ్యాపార సంస్థల్లో కానీ ఉద్యోగ స్థలంలో కానీ చేసే పని చేస్తున్నటువంటి ప్రదేశాలలో సమిష్టిగా కూర్చుని భోజనం చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా ఒంటరిగా కూర్చుని భోజనం చేసేటువంటి ప్రయత్నం చేయకండి. సర్వేజన సుఖినో భవంతు. శుభం. నమస్కారం.